ఎస్, న్యూ ఇయర్ వేడుకలపై ముందెన్నడూ లేని రీతిలో ఈ దఫా పోలీస్ శాఖ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ రహిత తెలంగాణ, డ్రగ్స్ రహిత హైదరాబాద్ లక్ష్యాలను నిర్దేశించిన నేపథ్యంలో పోలీస్ శాఖలోని అన్ని విభాగాలు న్యూ ఇయర్ వేడుకలపై ఫోకస్ చేశాయి. ముఖ్యంగా భాగ్యనగరంతో పాటు నగర శివారులో, జిల్లాలోని ముఖ్య నగరాల్లో ఫామ్ హౌజ్లు, బార్లు, రెస్టారెంట్స్, పబ్స్, హోటళ్లపై పోలీస్ శాఖ కన్నేసింది. సివిల్ పోలీసుతో పాటు నార్కోటిక్, ఎక్సైజ్, ఎస్ఓటీ పోలీసు విభాగాలు ఆకస్మిక తనిఖీలకు రంగం సిద్ధం చేసుకున్నాయి. మైనర్లను బార్లు, పబ్లకు అనుమతిస్తే కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. డీజేలతో హంగామా చేయవద్దని, నిషేధానికి సహకరించాలని స్పష్టం చేశారు. సౌండ్ పొల్యూషన్తో పాటు సౌండ్ ప్రూఫ్ కూడా మెయింటైన్ చేయాలని పబ్ యజమానులకు ఆదేశాలిచ్చారు. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మరి ముందైతే న్యూ ఇయర్ ఉంది. సో న్యూ ఇయర్ వేడుకలపై ఇదివరకు ఎప్పుడు గతంలో లేని విధంగా పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తుంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, మరో రెండు రోజుల్లో న్యూ ఇయర్ అనేది సమర్పిస్తున్నటువంటి వస్తున్నటువంటి సందర్భంలోనే ఇక రేపు థర్టీ ఫస్ట్ వేడుకల మీద హైదరాబాద్ పోలీసులు నజర్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆ సైబరాబాద్ పరిధిలో ఉన్నటువంటి పబ్లు, బార్లు, రెస్టారెంట్లకు సంబంధించి కావచ్చు, మూడు కమిషనరేట్ల పరిధిలో ఉన్నటువంటి ఆ పలు పబ్లు, బార్లలో కూడా ఇప్పటికే తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆ నిన్న చూసుకున్నట్లయితే నిన్న కూడా ఇటు నార్కోటిక్ ఎక్సైజ్ పోలీసులు మాదాపూర్ పరిధిలో సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సోదాలలో భాగంగా పోలీసులు చాలా స్పష్టం చేయడం జరిగింది. పలు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు కనుక వినియోగిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తప్పవు అంటూ కూడా వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఇక మరోవైపు డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వైన్ షాపులకు అనుమతి ఉంటుంది. అలాగే బార్లు, రెస్టారెంట్లకు అర్ధరాత్రి ఒంటి గంట వరకు అనుమతి ఉంటుంది. ఆ తర్వాత క్లోజ్ అవుతాయి. ఇక అప్పటి వరకు జరిగేటువంటి వేడుకలకు సంబంధించి కావచ్చు, ఎవరైతే నగరవాసులు యొక్క థర్టీ ఫస్ట్ నైట్ ను సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరూ కూడా కొన్ని ఆ ఏవైతే కొన్ని సూచనలు చేయడం జరిగిందో పోలీసులు చేసినటువంటి సూచనలు ఖచ్చితంగా పాటించాలంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గంజాయి, మత్తు పదార్థ, ఇతర మత్తు పదార్థాలను, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలను వినియోగిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి ఆయా పలు పలు పబ్లు, బార్ల ఇటు ఓనర్లకు కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఇక ఇప్పటికే దాదాపు ఇరవై డాగ్ స్క్వాడ్స్ కూడా రంగంలోకి దించడం జరిగింది. ఆ ఏదైతే సెలబ్రేషన్స్ చేసినటువంటి ఆ యొక్క ఈవెంట్ ప్లేసెస్ ఉంటాయో, ఈవెన్ పబ్స్ కావచ్చు, లేకపోతే బార్ అండ్ రెస్టారెంట్లు కావచ్చు, అక్కడ తనిఖీలు నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరోవైపు డార్క్ వెబ్సైట్ల మీద ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ఎందుకంటే కొంత ఇల్లీగల్ యాక్టివిటీస్ కి డార్క్ వెబ్సైట్లు అనేవి కేంద్రంగా మారుతున్నటువంటి నేపథ్యంలోనే వాటి మీద ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. అలాగే ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నా సరే, లేకపోతే ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడి ఆ థర్టీ ఫస్ట్ నైట్ ను వాటిని ఎంకరేజ్ చేసినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా టెస్ట్ చేయడానికి ఎనిమిది వందల పాటు సలైవా టెస్టింగ్ కిట్స్ ని కూడా రెడీ చేయడం జరిగింది. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ల మీద కూడా ప్రధానంగా దృష్టి సారించారు. తాగి వాహనం నడిపితే మాత్రం ఖచ్చితంగా పదివేల రూపాయల జరిమానా, అలాగే ఆరు నెలల పాటు జైలు శిక్ష విధిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా నగరవాసులు అప్రమత్తంగా ఉండాలి. ఆ thirty first night new year వేడుకలకు సంబంధించి కూడా కొంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా పరిమితులకు లోబడి మాత్రమే సెలబ్రేట్ చేసుకోవాలి. ఏదైతే కొన్ని ఖండింపులు ఉంటాయో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా పక్కన పెట్టాలంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక మూడు కమిషనరేట్ల పరిధిలో కూడా పలు ఆ పోలీసు టీమ్స్ అనేవి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క పబ్లు, బార్ల దగ్గర ఏదైతే ఈ విధుల్లో బందోబస్తులో కూడా పాల్గొనబోతున్నాయి. వీటన్నిటికి సంబంధించి కూడా కొంత నగరవాసులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు.
Right, thanks for the updates Ratnakumar.